హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మహాత్మా గాంధీ గారు పుట్టిన ఇంటిని, ఆ వాతావరణాన్ని మీకు చూపించడానికి మీ కళ్ళ ముందుకు తీసుకొచ్చానండి. ఎలా ఉందో చూసారా? ఇదైతే బయట ఎంట్రన్స్ నుంచి అనమాట. తన ఇంటి లోపల ఇదంతా కూడా మ్యూజియంగా సెట్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి గాంధీ గారి ఇల్లు అనమాట. ఆయన పుట్టి పెరిగిన ఇల్లు. దీని వెనుకనే కస్తూర్బా గాంధీ గారి ఇల్లు కూడా అయితే ఉందండి. కస్తూర్బా గాంధీ గారు అంటే గాంధీ గారి యొక్క భార్య. అప్పట్లో గాంధీ గారు గుజరాత్లో పక్క పక్క ఇంటి వాళ్ళనే పెళ్ళి చేసుకునే వాళ్ళంట. అలానే ఈ కస్తూర్బా గాంధీ గారి ఇల్లు కూడా వెనకనే ఉంది. ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా ఒక్క గాంధీ గారి ఇల్లే కాదండి, ప్రతి ఒక్క ఇల్లు కూడా ఈ ఈ ఏరియాలో ఇప్పటికీ కూడా చెక్కు చెదరకోకుండా ఇల్లులు అలానే ఉన్నాయన్నమాట. ఎంత పురాతనమైన ఇల్లు కానీ గాంధీ గారి ఇంటిని మాత్రం చాలా పురాతనమైన ఇల్లులా లేకోకుండా ఇప్పుడెప్పుడో కట్టిన ఇల్లులా అంత నీట్గా ఉంచారు, అంత పద్ధతిగా ఉంచారనమాట. చాలా అంటే చాలా బాగుంది. చూసారా ఈ డోర్లు ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కటి చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. గాంధీ గారు వాడినటువంటి చక్రం బండి, ఆయన వాడినటువంటి ఇంటి వస్తువులు, ప్లేటు, గ్లాసు, చెంబు. అక్కడ చూసారా ప్రతి ఒక్క చెంబు గ్లాసు కూడా వెండివే అనమాట. ప్రతి ఒక్కటి కూడా షో చేసి పెట్టారు. తను వాడినటువంటి వస్తువులు, తను తన భార్య కిచెన్కి సం సంబంధించిన కిచెన్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా, అల్లికలు, తను వాళ్ళు అల్లినటువంటి అల్లికలు, ఆయన ఫొటోస్ ప్రతి ఒక్కటి కూడా, ఆయన రాసినటువంటి రైటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. గాంధీ గారి రైటింగ్ అయితే అసలు చెప్పొద్దు, అంత బాగుందన్నమాట. ఇప్పుడు ఈ రైటింగ్స్ ఎక్కడ ఉన్నాయండి చెప్పండి? అలా అలా ఉందన్నమాట ఆ రైటింగ్ కూడా. కానీ చూడ్డానికి మొత్తం వీడియో షూట్ చేయడానికి ఫస్ట్ భయంగా అయితే మేము వీడియో షూట్ చేసాము. ఎందుకంటే చేయొచ్చా చేయకూడదు అనుకుంటే అయితే మేము చేసామన్నమాట. లాస్ట్లో తెలిసింది ఏంటంటే వీడియో షూట్ చేసినాక మీరు వీడియో షూట్ చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ మేము ఇంకా మొత్తం లాస్ట్ మూమెంట్లో వెళ్ళే మూమెంట్లో మళ్ళీ టైం అయిపోతుంది, పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి ఇదే వీడియోని పోస్ట్ చేస్తున్నాను. క్లియర్గా మళ్ళీ ఇంకొకసారి నేనైతే వీడియోనైతే ప్రతి ఒక్క వీడియోని షార్ట్స్ కింద నేను మీకు పోస్ట్ చేస్తాను. చూసారు కదా, కిచెన్ సామానే కాదు, తను వాడినటువంటి వీళ్ళు ఇక్కడ గుజరాతీస్ అంటే ఎక్కువ చపాతీలు, సజ్జ రొట్టెలు ఎక్కువ తింటారు కదా, వాటికి సంబంధించినవే ఎక్కువ ఉన్నాయన్నమాట. కిచెన్ ఐటమ్ అయితే అప్పుడు అప్పట్లో మట్కాలు అంటాం కదా, అంటే కుండలు, కుండకు సంబంధించినవి అవి వరకైతే చాలా వరకు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను నైన్ మంత్స్గా ఉంటున్నా కానీ ఈ రోజుకి కూడా నేను ఎప్పుడూ కూడా రావడానికి ప్రయత్నించలేదన్నమాట. ఎందుకంటే ఎప్పుడు వస్తాను, మార్కెట్కి వస్తాను, ఇక్కడే చూస్తాను, వెళ్ళిపోతాను అనమాట. దీన్నే సుధామా చౌక్ అని అంటారనమాట. మహాత్మా గాంధీ గారు పుట్టినటువంటి పెరిగినటువంటి అప్పట్లో మహాత్మా గాంధీ గారు ఈ పంపు సెట్ నుంచే వాటర్ అనేది తీసుకునేవారు అనమాట, యూజ్ చేసుకునేది. ప్రతి ఒక్కటి కూడా అండి, ఆయన ఇంటి సామాగ్రే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మ్యూజియంలో పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్క దాన్ని కూడా ఖరాబు కాకోకుండా తన ఇంటిని ఎంత నీట్గా మూడు ఫ్లోర్లకండి, మూడు అంతస్తుల బిల్డింగ్లో గాంధీ గారి ఇల్లు అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. దీన్ని నేను మాటల్లో చెప్పలేను, ఎందుకంటే మీరు లైవ్లో చూస్తే కానీ మీకు తెలియలేదన్నమాట. ఎందుకంటే మహాత్మా గాంధీ గారు చనిపోయి ఎక్కడున్నా కానీ తన జ్ఞాపకాలను మాత్రం పదిలంగా మాత్రానికి ఇక్కడ పెట్టారు. మన దేశానికి చేసిన కృషి అంతా కూడా. కానీ ప్రతి ఒక్కటి షో చేసి చూస్తుంటే ఇంకా మా పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఎందుకంటే ఫొటోస్ ప్రతి ఒక్కటి అలా అప్లోడ్ చేసి పెట్టారు కదా, ప్రతి ఒక్కటి కూడా చూసారా, ప్రతి ఒక్కటి భలే అంటే భలే బాగుంది. కాకపోతే తాళాలు వేసి ప్రతిదీ పెట్టారనమాట. తను వాడినటువంటి కిచెన్ సామానే కానీ, ఇది వచ్చేసి ఆయన ఇంటికి సంబంధించిన ప్రొఫైల్ను కూడా రెడీ చేసి అయితే పెట్టుకున్నారనమాట. అంత బాగుంది. ప్రతి ఒక్కటి వాళ్ళ ఫ్యామిలీ ఫొటోసే కాదు, వాళ్ళ అమ్మ నాన్న ఫొటోసే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ షో చేసి పెట్టారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్పెషల్గా ఆయన వాడిన కిచెన్ ఐటమే కాదండి, క్లాత్స్తో సహా, బట్టలతో సహా, ఆయన వాడినటువంటి కళ్ళజోడుతో సహా కూడా పెట్టారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా తన గుర్తు ఎక్కడికి పోకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కటి మ్యూజియంలో అయితే పెట్టారనమాట. అలా ఉన్నదాన్ని ఇల్లు చూస్తే వెనక నుంచి చూస్తేనేమో చాలా ఓల్డ్గా ఉంది, పైన మాత్రం రీమోడల్ కన్స్ట్రక్షన్ అలానే చేసి పెట్టారు. కానీ దీన్ని చూస్తే ఎవరైనా కొత్త ఇల్లు అనుకుంటారు, కానీ పాత ఇల్లు అని అయితే ఎవ్వరు అనుకోరు. ఎప్పుడో కట్టిన జమానాలో కట్ అప్పట్లోనే అంత క్రియేటివిటీ మైండ్తో మూడు అంతస్తుల బిల్డింగ్ తోటి అయితే ఇంటిని కట్టారు. అసలు నాకు ఎలా అనిపించిందంటే అది చెప్పొద్దు. మీరు కంపల్సరీ కూడా గుజరాత్ వస్తే గిన కంపల్సరీ పోర్బందర్ని అయితే విజిట్ చేయకోకుండా మర్చిపోకండి. ఎందుకంటే మనం చూడవలసింది ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. గాంధీ గారు ఎలా పోరాడారు, ఎలా మన ఇండియన్ గురించి పో పో పోరాడారు సర్దార్ పటేల్ గారు, ప్రతి ఒక్కటి కూడా తను ఇండి మన ఫారెన్లో ఎలా చదువుకున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే అప్పట్లో గాంధీ గారు అనేది ఇక్కడ ఒక వాల్యూ అనేది ఉండేదన్నమాట. హిందూ ముస్లిం అనే భేదం లేకోకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు ఇక్కడ. అదొకటి మాత్రం చాలా బాగుందని చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ గాంధీ గారు ఉన్నటువంటి ఏరియా మొత్తంలో కూడా ఆల్మోస్ట్ గుజరాతీస్లో ఈ ఏరియా గాంధీ గారి ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అంతా కూడా ముస్లిమ్సే ఉన్నారండి. ఎందుకో తెలియదు కానీ ఆయన యొక్క ఫొటోస్లో ఆల్మోస్ట్ ముస్లిమ్స్ తోటి ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి. అంటే జాతి మత విభేదాలు లేకోకుండా ఆయన తనకు మా కర్తవ్యాన్ని వర్తించ వహించారనేసి మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే అప్పట్లోనే జాతి మత విభేదాలు లేకోకుండా ఉన్నారు కాబట్టి ఈరోజు మనకి జాతి మత విభేదాలు లేకోకుండా ప్రతి ఒక్కళ్ళం కూడా ప్రతి ప్రతి ఒక్కరితో మాట్లాడుకుంటూ ఉంటున్నాం. ఇంకా చూసారా, ఇక మేము వెనక నుంచి అయితే వచ్చామన్నమాట కస్తూరిబా గాంధీ గారి ఇంటికైతే. కస్తూరిబా గాంధీ ఇంటి గారు కూడా టూ హండ్రెడ్ మీటర్స్లో అయితే ఉందన్నమాట. దాన్నే కస్తూరిమా కస్తూరిబా గాంధీ స్మారక స్తూపం అని అంటారు. ఈ కస్తూరిబా గాంధీ గారి ఇంటికి కూడా ఇలానేనండి. గాంధీ గారి ఇంటికి ఎలాగైతే డూప్లెక్స్ ఇంటికి చెక్క మెట్లలా ఉందో ఇక్కడ కూడా చెక్క మెట్లతోటండి. పైన మూడు అంతస్తుల బిల్డింగ్కి ఎక్కడానికి ఇలా చెక్క మీద అయితే పెట్టారు. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా అన్నమాట. ఇది హాల్. మూడు అంతస్తుల్లో కూడా మూడు హాల్స్ ఉన్నాయి. కిటికీలు చూసారా ఎంత బాగున్నాయి. అవన్నీ కూడా అప్పట్లో ఇల్లులే అండి. ప్రతి ఒక్కటి కూడా చూస్తుంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. కానీ డోర్లు కూడా ఈ రోజుకి చెక్కు చెదరకోకుండా అలానే ఉన్నాయి. మనకు సంబంధించిన కిచెన్ కబోర్డ్లే కానీ, ఇంటీరియర్ వర్క్ ఇంటీరియర్ వర్క్ వర్క్లా అప్పట్లో ఇంటీరియర్ వర్క్ ఇలా ఉంటుందేమో, ఇప్పుడు ఇంటీరియర్ వర్క్ చూస్తానేమో మహా డిజైన్ డిజైన్గా వచ్చాయి. కానీ చూసారా ప్రతి ఒక్కటి కూడా ఇది డూప్లెక్స్లా ఉంది. అటక అంటాం కదా, మీకు అటక అనేది ఐడియా ఉందా? అటక అనేది మీకు తెలుస్తో తెలుసో తెలుసో తెలియదో కామెంట్ చేయండి. ఎందుకంటే అటకే కాదు, ఇగో ఈ షెల్ఫే కాదు, ఇది అల్మారా అంటారు. అప్పట్లో ఇందుట్లోనే డబ్బులు దాచిపెట్టుకునే వాళ్ళం అనమాట. మా తాతయ్య గారి ఇల్లు అయితే నేను మా చిన్నప్పుడు మా తాతయ్య గారి ఇల్లు ఇలానే ఉండేది. అందుకనేసి నాకు ఇది తెలుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe. Bye bye.